Today we are discussing about General Agreement on Trade and Tariff, GATT అంటారు. అంటే సుంకాలు మరియు వ్యాపారంపై సాధారణ ఒప్పందము అంటారు. కాబట్టి ఈ సుంకాలు మరియు వ్యాపారంపై సాధారణ ఒప్పందాన్ని గాట్ అంటారు, General Agreement on Trade and Tariff. Tariff అంటే సుంకాలు, ట్రేడ్ అంటే వ్యాపారం. ఈ వ్యాపారానికి సంబంధించి టారిఫ్ సుంకాలకు సంబంధించి మెంబర్ కంట్రీస్ అంతా అగ్రిమెంట్ చేసుకుంటాయి. దాన్ని General Agreement on Trade and Tariffs అని చెప్పి అంటారు. అంటే నైన్టీన్ థర్టీలో ఎకనామిక్ డిప్రెషన్ అనేది ఏర్పడింది. ప్రపంచ దేశాల మధ్య వ్యాపారం ఆగిపోయింది. ఎక్కువగా వస్తువులు ఉత్పత్తి చేయబడ్డాయి. ఎప్పుడైతే వస్తువులు ఎక్కువగా తయారు చేయబడ్డాయి, అమ్ముకోలేక పరిశ్రమల్ని కూడా మూసేశారు. వ్యాపారాలు బాగా తగ్గిపోయేటప్పటికీ మెంబర్ కంట్రీస్ ఇబ్బంది పడ్డాయి. ఇంత లోపల First World War, Second World War జరిగింది. ఈ First World War, Second World వార్లో వరల్డ్లో వచ్చి రెండు గ్రూపులుగా ఏర్పడ్డాయి. ఒక గ్రూపు ఇంకో గ్రూపు ప్రతీకార చర్యతో వస్తువులకు సంబంధించి, వ్యాపారానికి సంబంధించి ఒకరికొకరు ప్రతీకార చర్యగా ఎక్కువ సుంకాలు అనేది విధించారు, ట్యాక్స్లు అనేది విధించారు. ఇక్కడ ఒక వ్యక్తి మీద విధిస్తే ట్యాక్స్ అంటారు, ఒక దేశం ఇంకో దేశం మీద విధిస్తే టారిఫ్ అంటారు, సుంకాలు అంటారు. అప్పుడు వ్యాపారం జరగాలంటే ఏదో ఒక సంస్థ అనేది ఉండాలి, అప్పుడు వ్యాపారం బాగా జరుగుతుందనే ఉద్దేశంతో వ్యాపారానికి సంబంధించి ఇంప్రూవ్ చేసేదానికి, వరల్డ్ వైడ్ వచ్చి వ్యాపారం అంతా కూడా బాగా జరిగేదానికి ఒక సంస్థ అవసరమని భావించారు. అప్పుడు లిబరలైజ్డ్ ట్రేడ్. లిబరలైజ్డ్ ట్రేడ్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా, ఆంక్షలు లేకుండా వ్యాపారం అనేది జరగాలి. దాని కొరకుగా liberalization the liberalized the trade among nations. The Allied Powers continued their effort. Twenty three nations agreed to continue tariff concession which were incorporate in General Agreement on Tariff and Trade. ఈ విధంగా బిజినెస్లో లిబరలైజ్డ్ బిజినెస్ అనేది ఉండాలి అనే ఉద్దేశంతో ఆ యొక్క కొన్ని రిచ్ కంట్రీస్, అలైడ్ పవర్స్ అంటే ఆ దేశాల్లో ఉండే ఈ యొక్క రిచ్ గ్రూప్ అనమాట. వాళ్ళంతా ఏం చేశారంటే ఇరవై మూడు నేషన్స్ కలిసి ఒక అగ్రిమెంట్ చేసుకొని వ్యాపారానికి సంబంధించి టారిఫ్ కన్సెషన్స్ అంతా కూడా మనం ఇచ్చుకుంటాము, ఒక దేశం ఇంకో దేశం మీద సుంకాలు అనేది టారిఫ్లని విధించకుండా రీజనబుల్గా ఉండాలి, అందరూ వ్యాపారం బాగా చేసుకోవాలి అనే ఉద్దేశంతో వీళ్ళు గాట్ అనే దాన్ని స్టార్ట్ చేశారు. General Agreement on Trade and Tariff. Twenty three countries వచ్చి అందరూ ఒక అగ్రిమెంట్ అనేది చేసుకున్నారు వ్యాపారానికి సంబంధించి. అందువల్ల General Agreement on Trade and Tariff అని చెప్పి అన్నారు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ అక్టోబర్ థర్టీలో వీళ్ళందరూ కలిసి నీకు సైన్ వచ్చిన October thirty nineteen forty seven ఆ తర్వాత సైన్ చేసుకున్నారు. ఆ తర్వాత నైన్టీన్ ఫార్టీ ఎయిట్ జనవరి ఫస్ట్లో ఇది ఇంప్లిమెంట్ అయింది. అంటే జనవరి ఫస్ట్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో గాట్ అనేది ఏర్పడింది, General Agreement on Trade and Tariff. ఇది నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి నైన్టీన్ నైంటీ ఫైవ్ వరకు కొనసాగింది. ఆ నైంటీ ఫైవ్ తర్వాత ఈ యొక్క గాట్ అనేది డిసప్పేర్ అయిపోయి దాని స్థానంలో డబ్ల్యూటీఓ అనేది ఏర్పడింది, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ అనేది ఏర్పడింది, ప్రపంచ వాణిజ్య సంస్థ అనేది ఏర్పడింది. ఎప్పుడైతే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ ఏర్పడిందో గాట్ అనేది డిసంబర్ డిసప్పేర్ అయిపోయింది. ఇప్పుడు మనము గాట్ యొక్క యొక్క గాట్ యొక్క ఆశయాలు ఏంటి అనేది మనం తెలుసుకుంటాం. Objectives of the GATT, GATT యొక్క ఆశయాలు, లక్ష్యాలు. ఈ యొక్క గాట్ అనేది జెనీవాలో ఉందన్నమాట. జెనీవా అంటే స్విట్జర్లాండ్లో ఇది తన యొక్క మెయిన్ మెయిన్ వచ్చేసి యొక్క మెయిన్ కార్యాలయం వచ్చేసి జెనీవా స్విట్జర్లాండ్లో ఉంది. మోస్ట్ ఫేవర్డ్ నేషన్ ప్రిన్సిపల్, అత్యంత అభిమాన దేశం. ప్రొటెక్షన్ త్రూ టారిఫ్స్ ఓన్లీ, టారిఫ్ల ద్వారా రక్షణ. Non discrimination, reciprocity and transparency, విచక్షణారాహిత్యము, ఇచ్చిపుచ్చుకునే విధానము, పారదర్శకత. మల్టీలేటరల్ నెగోషియేషన్, బహుళపాక్షిక ఒప్పందాలు. కౌన్సిల్ ఆఫ్ సెటిల్మెంట్ డిస్ప్యూట్స్, ఒప్పంద తగాదాల మండలి. ఇవన్నీ కూడా గాట్ యొక్క ఆబ్జెక్టివ్స్గా చెప్పచ్చు. మోస్ట్ ఫేవర్డ్ నేషన్ ప్రిన్సిపల్, అత్యంత అభిమాన దేశము అంటారు. అంటే ఈ మోస్ట్ ఫేవర్డ్ నేషన్స్ అంటే ఈ యొక్క కన్సెషన్ సంబంధించి ఏదైనా ఒక దేశానికి ఫేవర్గా కానుంటే ఆ కన్సెషన్ని ఆ ఉండే మెంబర్ కంట్రీస్కి అంతా కూడా ఇవ్వాలి. అంటే ఒక దేశానికి ఏదైనా మేలు చేస్తే ట్యాక్సులకు సంబంధించి సుంక టారిఫ్లకు సంబంధించి సుంకాలకు సంబంధించి బెనిఫిట్ కానీ కలుగు చేస్తే ఇతర సభ్య దేశాలకు కూడా ఆ కన్సెషన్ అనేది ఇవ్వాలి. అది మోస్ట్ ఫేవర్డ్ నేషన్స్ అంటారు. ఎక్కువగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇంపార్టెంట్. టూ మార్క్స్కి జూనియర్ ఇంటర్ టూ మార్క్స్ ఇస్తూ ఉంటారు. కాబట్టి అత్యంత అభిమాన దేశము. ఈ మెంబర్స్లో ఒక మెంబర్కి టారిఫ్కి సంబంధించి కన్సెషన్ ఇస్తే ఇంకా ఎంతమంది మెంబర్స్ ఉన్నారో అంతమంది మెంబర్స్ కూడా ఆ కన్సెషన్ అనేది ఇవ్వాలి. కాబట్టి మోస్ట్ ఫేవర్డ్ నేషన్స్ వల్ల ఆ యొక్క మెంబర్స్ అన్నీ కూడా నీకు బెనిఫిట్ని పొందుతాయి. Any concession given to any nation automatically extended to all the member countries of the GATT. Protection through tariffs only, tariff ద్వారా రక్షణ. అంటే నీకు ఒక దేశం వచ్చి ఇంకో దేశానికి ఎక్కువగా నీకు ప్రతీకార చర్య టారిఫ్లు అనేది విధించకూడదు అనమాట. అంటే వీళ్ళందరూ కలిసి, మెంబర్స్ అందరూ కలిసి ఒక టారిఫ్ నిర్ణయిస్తారు. అంటే ఫార్టీ ఒక వస్తువు మీద ఫార్టీ పర్సెంట్ ట్యాక్స్ అనేది ఇది నిర్ణయించారు. మెంబర్ కంట్రీస్ అన్నీ కూడా ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ టారిఫ్ని నీకు విధించకూడదు. కాబట్టి దీన్ని ప్రొటెక్షన్ టారిఫ్స్ ఓన్లీ అంటారు. అంటే నీకు టారిఫ్ల ద్వారా రక్షణ కల్పించడం. ఒక దేశం ఇంకో దేశం మీద కోపంతో డెబ్బై పర్సెంట్, ఎనభై పర్సెంట్, నూట యాభై పర్సెంట్ టారిఫ్ విధించిందనుకో, అప్పుడు వ్యాపారం దెబ్బతింటుంది. అందులో మెంబర్స్ అంతా కూడా టారిఫ్ అనేది నిర్ణయించుకుంటారు. ఆ టారిఫ్ కన్నా కూడా ఎక్కువ విధించకూడదు అనమాట. So the contracting party should not raise import tariff above the negotiated rate bound it is negotiated to all contracting parties. కాబట్టి ఈ విధంగా నీకు ఒక టారిఫ్ అనేది నిర్ణయించినప్పుడు ఆ టారిఫ్ని అన్ని మెంబర్స్ కూడా దీన్ని పాస్ చేస్తారు. తర్వాత non discrimination, reciprocity and transparency. Non discrimination అంటే విచక్షణ రాహిత్యము, రిసిప్రోసిటీ అంటే ఇచ్చిపుచ్చుకునే విధానము, ట్రాన్స్పరెన్సీ అంటే పారదర్శకత. అంటే కాంట్రాక్టింగ్ పార్టీస్ అంటే మెంబర్స్ అనమాట. ఆ యొక్క గాట్లో ఉండే మెంబర్స్ వచ్చి ఏదైనా ట్రేడ్ చేసేటప్పుడు, కన్సెషన్స్ ఇచ్చేటప్పుడు నాన్ డిస్క్రిమినేషన్ ప్రిన్సిపల్స్ని పాటించాలి. అంటే ఒక పార్టీకి కానీ కన్సెషన్ కానీ ఇస్తే ఆ యొక్క ఇతర సభ్య దేశాలకంతా కూడా ఎటువంటి డిఫరెన్స్ లేకుండా, ఎటువంటి తేడా లేకుండా అందరికీ ఒకే విధమైన కన్సెషన్ ఇవ్వాలి. అదేవిధంగా ఒక మెంబర్ కంట్రీ మీద రిస్ట్రిక్షన్ విధిస్తే ఆ రిస్ట్రిక్షన్స్ కూడా అన్ని మెంబర్స్కి వర్తించాలి. దాన్ని నాన్ డిస్క్రిమినేషన్ అంటారు. విచక్షణ రాహిత్యము అంటారు. ఒక దేశం మీద టారిఫ్లు విధిస్తే ఇతర దేశాలన్నిటి ఇతర సభ్య దేశాలన్నిటికీ కూడా వర్తిస్తాయి. ఒక దేశం మీద నీకు కన్సెషన్లు ఇస్తే అన్ని మెంబర్స్ సభ్య దేశాలకన్నిటికి కూడా అది దీన్ని విచక్షణ రాహిత్యము అంటారు. నెక్స్ట్ ఇచ్చిపుచ్చుకునే రిసిప్రోసిటీ. ఒక సభ్య ఒక సభ్యదేశం వచ్చి ఇంకో సభ్యదేశం మీద ఏదన్నా ఆంక్షలు కానీ విధిస్తే ఆ సభ్యదేశం కూడా సేమ్ ఆ యొక్క ఆంక్షల్ని ఈ సభ్యదేశం మీద విధించాలి. అంటే ఒక మెంబర్ కంట్రీ ఇంకో మెంబర్ కంట్రీ మీద ఏదైనా కానీ రిస్ట్రిక్షన్ విధిస్తే ఆపోజిట్ పార్టీ కూడా రిస్ట్రిక్షన్ విధించవచ్చు. కాబట్టి వీళ్ళు ఇచ్చారు కాబట్టి వాళ్ళు పుచ్చుకున్నారు, వాళ్ళు ఇచ్చారు కాబట్టి వీళ్ళు పుచ్చుకోవాలి. దాన్ని రిసిప్రోసిటీ అంటారు. ట్రాన్స్పరెన్సీ, ఖచ్చితత్వం. అంటే ఈ యొక్క మెంబర్ కంట్రీస్ ఏ విధంగా వాళ్ళు ఒప్పందాలు చేసుకున్నారు, ఏమేమి చేసుకున్నారు అన్నీ కూడా అందరికీ తెలియపరచాలి. చాటుగా ఇద్దరు ముగ్గురు కంట్రీలో వచ్చి చేసుకొని అదే అని చెప్పి అందరూ ఒప్పుకున్నారని చెప్పి చేయకూడదు. ఒకసారి చేసిన తర్వాత ఆ యొక్క ఒప్పందాన్ని అన్ని సభ్య దేశాలకి పంపాలి. దాన్ని ట్రాన్స్పరెన్సీ అంటారు. కాబట్టి there is no secret, everything open to all. కాబట్టి వీళ్ళు ఒప్పందాలు చేసుకునేటప్పుడు సీక్రెట్ అనేది ఉండకూడదు. అందరు మెంబర్ కంట్రీస్కి దీన్ని తెలియపరచాలి. దీన్ని పారదర్శకత అంటారు, ట్రాన్స్పరెన్సీ అంటారు. మల్టీలేటరల్ నెగోషియేషన్స్, బహుళపాక్షిక ఒప్పందాలు. GATT acts as the platform to the contracting party for the multilateral negotiation. It coordinates the members. GATT అనేది ఈ యొక్క మెంబర్ కంట్రీస్ అంతా కూడా అందరూ కలిసిమెలిసి అగ్రిమెంట్ చేసుకునే దానికి ఒక వేదికగా పనిచేస్తుంది. వీళ్ళు ఒప్పందాలు చేసుకునే సభ్య దేశాలన్నీ కూడా ఒప్పందాలు చేసుకునే దానికి, చర్చించుకునే దానికి ఒక వేదికగా, స్టేజ్గా ఇది పనిచేస్తుంది. ఈ యొక్క మెంబర్స్ మధ్య కోఆర్డినేట్ చేస్తుంది. వాళ్ళు ఒప్పందాలు చేసుకునేటప్పుడు సరిగ్గా చేసుకునే దానికి వాతావరణాన్ని కల్పిస్తుంది. వాళ్ళ యొక్క వర్క్ యాక్టివిటీస్ అంతా కోఆర్డినేట్ చేస్తుంది, సమన్వయపరుస్తుంది. Next, Council of Settlement Dispute, ఒప్పంద తగాదాల మండలి అంటారు. It act it acts as a destination for consultation and the settlement of the disputes among the parties. సభ్య దేశాల మధ్య, అంటే మెంబర్ కంట్రీస్ మధ్య ఏదైనా తగాదాలు కానీ వస్తే ఆ తగాదాలు పరిష్కరించేదానికి కావాల్సిన చర్యలు తీసుకుంటుంది. దానికి ఒక కౌన్సిల్ అనేది ఉంటుంది. ఆ కౌన్సిల్ వచ్చి ఈ మెంబర్స్ యొక్క తగాదాలంతా కూడా పరిష్కరిస్తుంది. కాబట్టి డిస్ప్యూట్ని సెటిల్మెంట్ చేసేదానికి ఒక మెషినరీ అనేది, ఒక యంత్రాంగం అనేది ఇక్కడ ఉంటుందని చెప్పి చెప్పచ్చు. ఇవన్నీ కూడా గాట్ యొక్క ఆశయాలుగా చెప్పచ్చు. ఇలా గాట్ రౌండ్స్, గాట్ రౌండ్స్ అంటే గాట్ యొక్క మీటింగ్స్ అన్నమాట. గాట్ మీటింగ్స్ ఎనిమిది మీటింగ్స్ జరిగినాయి. అంటే నైన్టీన్ నైంటీ ఫైవ్ వరకు, నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి నైన్టీన్ నైంటీ ఫైవ్ వరకు ఎనిమిది మీటింగ్లు జరిగినాయి. అంటే దీన్ని రౌండ్స్ అంటారు. ఇట్లా ఎయిత్ రౌండ్ వచ్చేసి ఉరుగ్వేలో జరిగింది. బిగినింగ్ ఏమో ఉరుగ్వేలో జరిగింది. నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి నైన్టీన్ నైంటీ త్రీ వరకు జరిగింది. ఉరుగ్వేలో జరిగింది. క్లోజింగ్ వచ్చి జెనీవాలో అయిందనమాట. పుంటెల్ డెస్టా పుంటా డెల్ ఎస్తా అనే ప్రాంతంలో ఇక్కడ జరిగిందనమాట. దీని తర్వాత అప్పుడు ఇక్కడ నీకు సర్ ఆర్థర్ సర్ ఆర్థర్ డంకెల్ అనే అతను హెడ్గా ఉన్నాడు. ఆ టైంలో ఆ మీటింగ్కి హెడ్గా ఉన్నాడు. ఇతని తర్వాత ఇతను ఈ యొక్క గాట్ని క్లోజ్ చేసి డబ్ల్యూటీఓ ఏర్పడడానికి కారణమయ్యాడు. ఎక్కువ మీటింగ్స్ జెనీవాలోనే జరిగినాయి. First meeting, fourth meeting, fifth, sixth, seventh, eighth జెనీవాలో జరిగింది, స్విట్జర్లాండ్ అనమాట. ఇంకా సెకండ్ థర్డ్ మా సెకండ్ మాత్రం ఫ్రాన్స్లో జరిగింది, థర్డ్ మాత్రం ఇంగ్లాండ్లో జరిగింది. కాబట్టి లాస్ట్ మీటింగ్లో సర్ ఆర్థర్ డంకెల్ వచ్చేసి నీకు ఈ యొక్క గాట్ స్థానంలో డబ్ల్యూటీఓని ఏర్పాటు చేయాలని కోరాడు. ఎందుకంటే ఈ యొక్క గాట్ని rich man club rich man club అంటారు. అంటే ధనవంతులు కలిసి వాళ్ళ వ్యాపారాలు పెంచుకునే దానికి ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి రిచ్ మ్యాన్ క్లబ్ అన్నారు. అది రిచ్ మ్యాన్ క్లబ్గానే వ్యవహరించింది కాబట్టి కొన్ని దేశాలకు నచ్చల, అందువల్ల వాళ్ళు విడిపోవడాన్ని నిర్ణయించుకున్నారు. ఆ టైంలో సర్ ఆర్థర్ డంకన్ వచ్చేసి గాట్ స్థానంలో ఇంకో డబ్ల్యూటీఓని ఏర్పాటు చేసుకుంటామని చెప్పి క్లోజ్ చేసి నైన్టీన్ నైంటీ ఫైవ్ వరకు ఇప్పుడు ఉండిందనమాట. జనవరి ఫస్ట్ నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఎప్పుడైతే డబ్ల్యూటీఓ డబ్ల్యూటీఓ ఏర్పడిందో ఆ గాట్ అనేది కలిసిపోయింది అనమాట. పూర్తిగా గాట్ అనేది డిసప్పైర్ అయింది.